2024 సార్వత్రిక ఎన్నికలలో భాగంగా చూసుకున్నట్లయితే కూటమి అభ్యర్థిగా ఇటు జనసేన, బీజేపీ, TDP అభ్యర్థిగా ఈ రోజు అయితే నామినేషన్ వేసినటువంటి శిరీష మేడం గారు అయితే మనతో పాటు అయితే మీరు దిగ్విజయంగా నామినేషన్ దాఖలు చేసుకున్నారు. ఏ విధంగా, ఎటువంటి మీ ఫీలింగ్స్ కలుగుతున్నాయి?
నామినేషన్ అనేది రెండోసారి అండి. కానీ మొదటిసారి ఓటమి పాలయ్యాక ఈ నామినేషన్ కూడా కొత్తగానే ఉంది. ముఖ్యంగా ఆత్మీయులతో కలిసి మొదటిసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున అభ్యర్థిగా మొదటిసారి వేయడం, ఖచ్చితంగా నా లక్ష్యాలను అంటే ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు, సేవ్ పలాస, సేవ్ పలాస అనే లక్ష్యంతో, ధ్యేయంతో ముందుకు వెళ్తున్నాను. ఇటు పెద్దల ఆశీర్వాదంతో, కుటుంబ సభ్యులు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యుల సహకారంతో పలాసాని ముందుకు నడిపిస్తానని నమ్మకాన్ని ఓటర్లకు కలిగిస్తూ ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో పలాసలోని తెలుగుదేశం జెండాని ఎగరవేసి మంచి మెజార్టీతో గెలుస్తానని నమ్మకంతో ఉన్నాను.
ఏదైతే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో TDP తరఫున పోటీ చేసినటువంటి మీరు ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే జనసేన, బీజేపీ అయితే పొత్తును కలిపి కూడా మీరు ముందుకు ప్రజలను ముందుకెళ్లే సందర్భం ఈ సంవత్సరం కలుగుతుంది. ఎటువంటి స్పందన కలుగుతుంది? అసలు ప్రజల నుంచి ఎటువంటి స్పందన ఉంది?
2019లో ఒక్క ఛాన్స్ అని అడిగిన ఒక మోసకారి వ్యక్తికి నమ్మి రాష్ట్రాన్ని 5 సంవత్సరాలు ఎలా నాశనం చేసుకున్నామో, రాష్ట్రంలోని వైసీపీ పార్టీ అధికారంలో వచ్చిన నాటి నుండి ప్రతి ఒక్క ఓటరికి, రాష్ట్రం బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్క వ్యక్తికి, ఆంధ్ర రాష్ట్ర పౌరుడికి కలుగుతూనే ఉందండి. మొదటిసారి ఈరోజు అనుభవం, ఆచరణ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఒక ఆలోచన ఉన్న పవన్ కళ్యాణ్ గారు, అధికారంతో భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలనుకున్న మోడీ గారు కలిసి జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకి తెరదించాలని ఒక నిర్ణయంతో ఈరోజు కూటమి ఏర్పడింది. అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన సోదరులు మరియు బీజేపీ పెద్దలందరూ కూడా ప్రతి దగ్గర కూడా ఖచ్చితంగా విజయం సాధించాలని సమన్వయంతో, సహకారంతో ముందుకెళ్తున్నాము. అది చాలా బలంగా ఉందండి నాకు.
ఈ రోజు నామినేషన్ దాఖలు చేసిన తర్వాత ఎటువంటి స్ఫూర్తితో మీరు ప్రజల ముందుకు వెళ్ళబోతున్నారు?
ఈ 5 సంవత్సరాలు చేసిన పోరాటాలే స్ఫూర్తిగా, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు విశ్రాంతి తీసుకుండా ఈ రోజు హామీల రూపంలో జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలను అనుక్షణం ప్రజల ముందుకు తీసుకొస్తూ, 5 సంవత్సరాల్లో రాష్ట్రం ఏమి కోల్పోయిందో, ఎటువంటి అభివృద్ధి సంక్షేమ బాటలో వెనకబడ్డామో, కనీసం మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నవ్వులు పాలవుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్క ఓటరికి, ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క యువతకి కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చెబుతూ, వాళ్ళ తాలూకా ఆలోచనలోని మార్పు తీసుకొస్తూ ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో రేపు ఉదయం ఎన్నికలు జరగాలి, ప్రజాస్వామ్య పద్ధతిలోని రాజకీయాలు కూడా ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా కూటమి అభ్యర్థి తరపున విజయం సాధిస్తానని నమ్మకం ఉందండి.